నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్లో కొంతమంది కువైటీలు చేస్తూ ఉన్న ప్రవర్తన ఏదైతే ఉందో వాళ్ళ యొక్క ప్రవర్తన, వాళ్ళ యొక్క మాటలు చూసిన తర్వాత చాలా బాధ వేస్తూ ఉంది. ఇటీవల కాలంలో ఎక్కడికి వెళ్ళినా ఓపిక తగ్గిపోయి ప్రవాస ఉద్యోగులపైన మరియు ప్రవాస కార్మికులపైన వాళ్ళ కోపాన్ని ప్రదర్శిస్తూ ఉన్నారు. తాజాగా కువైట్లోని హవల్లీ పోలీస్ స్టేషన్లో ఒక మహిళ మనం చూసుకుంటే ఫిర్యాదు చేయడం జరిగింది. స్థానిక మీడియా తెలిపిన వివరాల ప్రకారం ఆరోగ్య మంత్రిత్వ శాఖలో పనిచేస్తూ ఉన్న ముప్పై ఒక్క ఏళ్ల ఉద్యోగిని తన అధికారిక విధులను నిర్వర్తిస్తూ ఉన్నప్పుడు ఒక కువైటీ పౌరుడు తన యొక్క సోదరుడి యొక్క బర్త్ సర్టిఫికెట్లో పేరు మార్పు కోసం తనను సంప్రదించాడని ఆమె నివేదించింది. అలాగే నేను ఆ యొక్క పత్రాలను పరిశీలించిన తర్వాత మీ యొక్క అప్లికేషన్ అసంపూర్ణంగా ఉంది మరియు మీ యొక్క అప్లికేషన్ను ప్రాసెస్ చేయడానికి అదనపు డాక్యుమెంట్లు అవసరమని నేను అతనికి తెలియజేశానని చెప్పి ఆమె ఫిర్యాదులో పేర్కొనింది. తన సమాధానంతో ఆ యొక్క వ్యక్తి అసంతృప్తిగా ఉన్నట్లు కనిపించాడని, అందుకే కౌంటర్లో ఉన్న తన యొక్క సహోద్యోగి వద్దకు అతన్ని తీసుకువెళ్లాలని ఆమె పేర్కొంది. అక్కడికి వెళ్ళిన తర్వాత కూడా ఎక్స్ట్రా డాక్యుమెంట్లు కావాలి, పేరు మార్పు చేయాలంటే ఆ ఉద్యోగి కూడా చెప్పడంతో అయితే ఆ యొక్క కువైటీ కోపోద్రికుడయి గొంతు పెంచి తనను అవమానించాడని చెప్పి నువ్వు ఇక్కడ పని చేస్తూ ఉన్న పని మనిషివి అని ఎగతాళి చేశాడని ఆమె ఆరోపించింది. ఈ సంఘటనకు తన యొక్క సహోద్యోగిని సాక్షిగా ఆ యొక్క ఉద్యోగి ఆ యొక్క మహిళ కంప్లైంట్లో అయితే పేర్కొనడం జరిగింది. దీంతో ముప్పై తొమ్మిదేళ్ల కువైటీ పౌరుడు అరుపులు అరిచినట్లు నాకు వినిపించాయని చెప్పేసి ఆ యొక్క సాక్షి అయితే చెప్పడం జరిగింది. దీంతో పోలీసులు కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తూ ఉన్నాము. అలాగే ఇక కువైటీ పౌరుడిని విచారణకు పిలిపిస్తామని చెప్పి అధికారులు తెలియజేశారు. ప్రస్తుతం ఉన్న కాలంలో మనం చూసుకుంటే కువైట్లో ఇటువంటి సంఘటనలు జరుగుతూ ఉన్నాయి. ఎక్కడికి వెళ్ళినా ప్రవాసులకైతే అవమానాలు జరుగుతూ ఉన్నాయి. నువ్వు కువైట్లో పని చేస్తూ ఉన్న పని మనిషి అని చెప్పి గట్టిగా అరుస్తూ అవమానించాడని చెప్పి ఆ యొక్క మహిళ పేర్కొంది. ఆ యొక్క మహిళ వివరాలు అయితే పోలీసులు వెల్లడించలేదు. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.